హలో అండి, welcome to Swathi kitchen. ఎర్ర కారంని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని అందులోకి ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు తీసుకొని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సగం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని విత్తనాలు తీసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండుని హాఫ్ మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం అనేది ఇడ్లీలలోకి లేదా ఆవిరి కుడుంలోకి ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం ఒలిచి పొక్కు తీయకుండా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు లేదా రెండు టీ స్పూన్ల వరకు ఉప్పుని యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ కారపొడిని ఐదు నిమిషాల పాటు ఒక ప్లేట్లో ఉంచుకొని ఆ తర్వాత డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.